హలో అందరికీ, welcome back to my channel Amulya sir. అందరు ఎట్లురు? మేమైతే మాస్తున్నాం, మీరు కూడా బాగుండాలి. ఇది యానివర్సరీ, అత్తమ్మ వాళ్ళ యానివర్సరీ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. నిన్న యానివర్సరీ సెలబ్రేషన్స్ అయిపోయినాయి, ఇంకా గిఫ్ట్ కూడా ఇచ్చిన మా అత్తమ్మకి. ఆ ఫోటో ఫుల్ నచ్చింది నాకు. ఎప్పుడో పెళ్ళైన కొత్తలా చెప్పింది అనమాట ఆమె, నాకు ఇట్లా కావాలని చెప్పి. అంటే పేపర్స్ జిరాక్స్ తీసుకొచ్చిండ్రు, అవి కూడా ఎక్కడ నేను లేవు అని చెప్పి ఇంకెట్లా అయినా ఇవ్వాలి అని ఇవ్వాలి అనుకున్న. ఫైనల్గా అయితే ఇచ్చిన, నేను దాచుకున్న డబ్బులతోటి చేపించి ఇచ్చిన ఆమెకి. ఆమె ఫుల్ హ్యాపీ. ఆమె హ్యాపీనెస్ చూసి నేను కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ఫోటోని ఇక్కడ గోడకు పెట్టడానికి అవి లేవు, ఇంకా అవి చేపించినాక పెడదామని అట్లానే ఊరుకురు. కానీ మా అత్తమ్మ సంతోషంలో ఆ ఫోటో పెట్టేంతవరకు కూడా ఆగకుండా ఆమె వాళ్ళ బెడ్రూమ్లో సెల్ఫ్లో పెట్టుకుంది, ఇట్లా పెట్టుకుంది. మస్తు అనిపిస్తుంది అంట ఫోటోని చూస్తే. మళ్ళీ కింద పెడితే బుడ్డోడు పడేస్తాడేమో అని చెప్పి ఈడ పెట్టుకుందంట. బాగుంది కదా, నాకైతే ఫుల్ నచ్చింది, ఆమెకు కూడా నచ్చింది. ఇంకా నేను వెనస్డే ఏం వండలే అని చెప్పి ఈరోజు బగారా వేసింది, ఎగ్గు చేసింది, చికెన్ చికెన్ మామయ్య తీసుకొచ్చినాక వండుతుంది. ఇప్పటివరకు అయితే ఇంతే. బగారా అంటే మా ఇంట్లో అందరికి ఇష్టం. తిన్నాక చూద్దాం. ఇంక ఈరోజు పనులు ఉన్నాయి, మిరపకాయలు తొడిమెలు తీయాలి, ఎండుమిర్చి తీసుకొచ్చినామని చెప్పినా కదా, ఆ పని చేయాలన్నమాట. చూద్దాం ఇంకా. నువ్వు పా, నువ్వు పా, నేను పట్టుకొస్తున్నా. నువ్వు పా, నేను పట్టుకొస్తున్నా పా. పిలు పో, పిలు. ఇది తెస్తుందంట, హాయ్ అంటే చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నావు?
ఇగో మిరపకాయలు తొడిమెలు తీసినాం, ఇదంతా ఎత్తుకొస్తుంది.
నువ్వు చెప్పు హాయ్, హాయ్ చెప్పు.
పొద్దున బావి దగ్గరికి వెళ్ళి వచ్చి ముఖం కడుక్కొని చాయ్ తాగి కూర్చుంటే ఇప్పటి వరకు అయిపోయినాయి. ఇక్కడంగా గేటు తీస్తే ఇక్కడంగా మా అక్క వచ్చింది, ఒక ఆమె ఆమె కొన్ని తీసింది, ఇంక ఇద్దరు వచ్చారు, వాళ్ళు కొన్ని తీసిర్రు.
మొత్తానికి
మేమిద్దరం మొత్తానికి పద్దెనిమిది కిలోల మిరపకాయలు కథ.
మిరపకాయలు తీసినాం. మిట్ట మధ్యాహ్నం అయింది, ఒకటిన్నర అవుతుంది. సుక్కలు కనబడతానే మా ముఖాలు చూడరు ఎట్లా అయిందో, పంట పందులం లేస్తే లేడలో అన్నట్టుంది.
ఎట్లయినా ఏదో ముఖాలు లేస్తలేడు ఇలా.
ఇప్పుడు మా అక్క చెప్తే మా అక్కనే షాక్ అవుతా, ఒక్కరోజే తీసిరా కానీ మిరపకాయలు అని అంటారు.
అయిపోయినాయా అప్పుడే మిరపకాయలు? ఇంత తొందరగా అయిపోయినాయా?
సుక్కలు కనిపిస్తున్నాయి.
పద్దెనిమిది కిలోలు ఆడ వాళ్ళ కొట్టగలను.
మా వాడు ట్రైపాడ్ పెట్టంగానే వాడికి ఏందో ఒక లేని సంబరం వస్తుంది.
అదే
ఆగో రిక్కి, ఏం చేస్తున్నావు?
అమ్మా. సరే ఫ్రెండ్స్, ఫ్రెష్ అయితే అయినాము ఇప్పుడు. ఇంకా తినాలా. మొత్తం చేతులు అంటే నాకు కవర్లు వేసుకున్నా కాబట్టి పెద్దగా ఏం మంటలు లేవట్లేదు, కానీ ఇంకా నార్మల్గా వెతుకుతుంటే ఇట్లా కళ్ళు పడ్డాయి, కళ్ళు మండుతున్నాయి. కళ్ళు మండుతున్నాయి. మా బుడ్డోడు ఏమో కావాలంట. ఇప్పుడు మా అత్తమ్మ ఊరికి పోతుంది, మా బుడ్డోడు కూడా పోదామని అయితే ట్రై చేస్తుండు. తీసుకోవద్దు తీసుకోవద్దు చూద్దాము. ఇంకా కొంచెం తిని కొద్దిసేపు రిలాక్స్ అయ్యి అదనమాట ఇప్పటివరకు జరిగింది. ఇంకేం జరుగుద్దో చూపిస్తా ఈరోజు, అప్పటి వరకు ఉంటాం అలా. ఓకే.
ఆచి ఆచి పోతున్నా బావతానికి బావతానికి బావ అక్క అక్క అక్క
ఆచ్చా ఏ ఆచి ఎవరింటికి ఎవరింటికి పోతున్నా? అత్త వాళ్ళ ఇంటికా? బాయ్ మరి, ఇక చేయకండి.
అక్క బాయ్ బాయ్.
ఫ్లయింగ్ కిసి ఏడుస్తే మళ్ళా.
పోయినా.
బాయ్. మా అత్తమ్మ అయితే బుడ్డోని తీసుకొని ఊరికి పోయింది. చూసిండ్రు కదా మీరు ఇంతకుముందు, మా రాధికక్క వాళ్ళ ఇంటికి తీసుకొని పోయింది అనమాట. ఇంకా నాకేమో ఫుల్ బోర్ వస్తుంది. వాడు పోయి ఒక టెన్ మినిట్స్ అట్లా అవుతున్నట్టుంది. ఉంటాడా ఉండడా? మా అత్తమ్మ అయితే టూ డేస్ అని చెప్పి పోయింది. మళ్ళీ వీడు ఉంటానేమో ఉంటారు, లేదంటే రేపు మార్నింగ్ వచ్చేసారనమాట. మరి ఉంటాడా ఉండడా ఏంది అనేది. ఇంక ఎట్లాగో ఈవినింగ్ టైం అయింది కాబట్టి నేను పని చేసుకుంటున్నా. ఫుల్ బాసాన్లు ఉన్నాయి. ఇలా ఆఫ్టర్నూన్ మార్నింగ్ అంతా మిరపకాయలు తొడిమెలు తీసినాం కాబట్టి ఇంకా బాసన్లన్నీ అట్లనే ఉండిపోయినాయి. ఇప్పుడు అంతా పని చేసుకోవాలి. ఇంకా పని అయిపోయిందంటే బోర్ వచ్చేస్తుంది. రోజైతే ఈ టైంకి వాడికి ఫుడ్ ప్రిపేర్ చేసి తినిపించుడు అదే బిజీలు ఉంటా. ఇప్పుడు పని అయిపోయిందంటే ఖాళీ. వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe and video నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ షేర్ చేయండి.